నమస్తే, welcome to R N T V. హోరా హోరీనైతే municipal ఎలక్షన్కి సంబంధించి ప్రచారం అయితే జరుగుతుంది. రేపుటితో ప్రచారం ముగియనుంది. ప్రస్తుతం మనం తొర్రూరులోని మున్సిపల్ ఎన్నికకు సంబంధించి తొమ్మిదో వార్డులోని కిన్నెర కవిత గారి దగ్గర ఉన్నాము. అసలు ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ప్రజల్లోకి ఏం చెప్పి వెళ్ళబోతున్నారు, అసలు ఏంటి, అందులో ముఖ్యంగా రాజకీయాల్లోకి మహిళలు రావడం అనేది ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము. ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది, మహిళలు ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండాలి, వాళ్ళు కూడా అగ్రస్థానంలో నిలబడాలంటూ కూడా అందరూ చెప్పుకొస్తున్నారు. దానికి సంబంధించి రిజర్వేషన్లు కూడా వస్తున్నాయి.
ఒక్క నిమిషం.
అదే కోవలో ఇప్పుడు ఇక్కడ మనకి కిన్నెర కవిత గారు ఉన్నారు. ఇక్కడ సమస్యల గురించి మున్సిపల్ ఎన్నికల్లో ఒక దగ్గర జరుగుతుంది, అది తొర్రూరులో. ఇప్పుడు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అండ్ మీరు సతీ సమేతంగా ప్రచారం చేస్తున్నట్టున్నారు, ఎట్లుంది సపోర్ట్, ఎట్లుంది అసలు ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు, ఎట్లా?
అందరికీ నమస్కారం. శ్రీ నన్ను నిలబెట్టిన శ్రీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయన్నకి నా నమస్కారాలు. మాజీ కౌన్సిలరు శ్రీ చకిలేలి అలివేని గారికి నా కృతజ్ఞతలు. నేను నైన్త్ వార్డు నుండి పోటీ చేస్తున్నా కిన్నెర కవిత సతీష్. అందరికీ నమస్కారం అండి.
అంటే ఎట్లా అంటే మీరు ఒక హౌస్ వైఫ్గా ఉన్నారు, గతంలో మీకు రాజకీయ అనుభవం ఏమైనా ఉందా? మొదటిసారి రాజకీయాల్లోకి వస్తున్నారు, ఎట్లుంది?
మా వార అది రాజకీయం అనేది వారసత్వంగా వచ్చింది. మా నాన్నగారు మాజీ ఎంపీటీసీ గారు, ఆయన ప్రజలకు ఎంత సేవ చేసిండో అవన్నీ ప్రతి ఒక్క ఇంటింటికి ఆయన చేసిన మేలు అవన్నీ నాకు ఇన్స్పిరేషన్గా అనిపించి నేను కూడా ప్రజలకి మంచి సేవ అవన్నీ చేయాలనుకొని నేను రాజకీయంలోకి రావడం జరిగింది.
అంటే గృహిణిగా, ఒక భార్యగా, లేకపోతే పిల్లలకి తల్లిగా ఇంట్లో ఉన్న మహిళది జీవితం వేరుంటది. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒత్తిళ్ళు వస్తాయి, విమర్శలు వస్తాయి, వ్యక్తిగత దూషణలకు వెళ్తారు, కుటుంబాన్ని ఖచ్చితంగా ఆరోపణలు చేసినప్పుడు లాగుతారు. ఈ ఇట్లాంటి టైంలో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆ లైఫ్ స్టైల్ వేరే, ఇది వేరే కదా.
నేను గృహిణిగా గృహిణిగా ఉండి ప్రజల్లోకి వచ్చి ప్ర ప్రతి ఒక్క సమస్య దగ్గరుండి చూ చూసుకోవాలనుకుంటున్నా.
ప్రజలందరూ అండదండ మన
ప్రజలందరికీ ప్రతి అండదండగా ఉండి ప్రతి ఒక్క సమస్య దగ్గరుండి తీరుస్తాను.
అంటే మీ కాలనీలో ఉన్నటువంటి పక్క పక్క వాళ్ళ సపోర్ట్ కానివ్వండి, మీరు నిలబడ్డ వార్డులో వాళ్ళందరూ మహిళల సపోర్ట్ ఎట్లుంది మీకు?
నాకు మహిళల సపోర్టు ప్రతి ఒక్కరు, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండి పెరిగి పుట్టి పెరిగిన దాన్ని. ప్రతి ఒక్క ఓటరు నాకు తల్లిదండ్రులతోనే సమానము. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ బాగోగులు అన్ని దగ్గరుండి చూసి వాళ్ళు నన్ను ప్రేమతో అభిమానంతో ఆదరిస్తున్నారు.
కాలనీలో
వాళ్ళు వాళ్ళు నన్ను ఈ మంచితనం చూసి వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి మీరు నిలబడితే బాగుంటుంది అని వాళ్ళు ప్రతి ఒక్క దగ్గర నుండి నాకు సపోర్ట్ ఉంది. వాళ్ళ ప్రేమ అభిమానాలు ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను వీళ్ళకి సపోర్ట్ ఇచ్చిర్రు కాబట్టి నేను దీనికి పోటీ చేసి వీళ్ళకి మంచి చెడు అన్నీ అన్ని బాగోగులు చూసుకుంటానని ముందుకొస్తున్నా.
అంటే ముఖ్యంగా అయితే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పిల్లల పరంగా అయితే కొంచెం మీకు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు ఇది చూసుకోవాలి, ఇటు రెండు క్యారీ చేయాలి. మరి ఆ రెండు చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
పిల్లల్ని చూసుకోవడం అంటే మా అత్త మామయ్య ఉన్నారు కాబట్టి నాకు ఆ ధైర్యం, వాళ్ళ సపోర్ట్ ఉంది. వాళ్ళు చూసి ఎంకరేజ్ చేసి నీ పిల్లల్ని నేను చూసుకుంటా, నువ్వు ప్రతి ప్రజాసేవ, నువ్వు మన కాలనీని ప్రజల్ని అందరినీ నువ్వు మంచి బాగా చూసుకోవాలమ్మా, వాళ్ళ సమస్య మన సమస్య, వాళ్ళకి ఏ ప్రతి ఒక్క ప్రాబ్లం ఉన్నా ఏదున్నా దగ్గరుండి నువ్వు చూసుకో, నువ్వు భయపడొద్దు, నీ పిల్లలకి నేనున్నా, నువ్వు మన ప్రజలందరినీ నువ్వు నువ్వు మంచిగా చూసుకో, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నువ్వు దగ్గరుండి చూసుకోవాలమ్మా అని వాళ్ళు నాకు ధైర్యం చెప్పడం వల్ల ఆ ధైర్యంతో నేను ముందుకు వస్తున్నా.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఆ, ముఖ్యంగా చూసుకుంటే మనకి అన్నీ కూడా అన్నీ తెలిసి ఉండాలి. ముఖ్యంగా స్థానికంగా ఉన్నప్పుడు ప్రతి సమస్య మీద అవగాహన ఉండాలి. మీరు ఇప్పుడు ప్రభుత్వానికి ఆ, ప్రత్యర్థులుగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఎలాంటి అవగాహన ఉంది, ఎట్లుండబోతుంది మీకు సంబంధించి ఈ మున్సిపల్కి సంబంధించి ఎట్లుంది?
మున్సిపల్ సంబంధించి అంటే ఆల్రెడీ ఇది చకిలేని అలివేని వాళ్ళ నాయకత్వంలో మా వార్డుని వాళ్ళు చాలా వెయ్యి రకాలుగా బాగు చేసిర్రు. ఈ సీసీ రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లం ఇవన్నీ ఒక వంద సంవత్సరాలు ఉండేటట్టు గట్టి మె మెటీరియల్ తోటి మనకు రోడ్లు వేయించారు, లైట్స్ వేయించారు, డ్రైనేజ్ ప్రాబ్లం ఇవన్నీ చూసుకున్నారు, వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా చేసిర్రు. ఇక నేను ఈ నేను నిలబడడానికి కారణం ఏంటిదట ఈ ప్రజల్ని, ఈ రోడ్లు అవి ఇవన్నీ నేను మీరు చెప్పిన పనులన్నీ దగ్గరుండి చూసుకుంటా.
ఉమ్.
ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, నన్ను హై మెజారిటీతో గెలిపిస్తే ఈ డ్రైనేజ్ ప్రాబ్లము, సీసీ రోడ్లు, మనకి మెయిన్ బోర్డ్స్, నేమ్ బోర్డ్స్ ఉన్నాయి. వీధి కుక్కలు ఈ మధ్యలో కుక్కలు బాగా గల్లీలో బాగా కుక్కలు తిరుగుతున్నాయి, చిన్నపిల్లలు బయటికి వెళ్తుంటారు. సీసీ కెమెరాలు ఉండడం కూడా మనకు అతి ముఖ్యం. దొంగల ప్రాబ్లము ప్రతి ఒక్క ఇప్పుడు యుఎస్ నుంచి వెళ్ళే పేరెంట్స్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాలనీలో, వాళ్ళకి ధైర్యంగా సీసీ కెమెరాలు ఇవన్నీ మనం ప్రొవైడ్ చేస్తాము.
ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నాం, మేము డెవలప్మెంట్ చేస్తున్నాము, అలానే ఇప్పుడు గెలిచిన వాళ్ళు వాళ్ళ వాళ్ళు అయితేనే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది కదా, మరి మీరేం చెప్తారు?
వాళ్ళు ఇప్పటి వరకు చేసిన హామీలు ఒక్కటి ఒక్కటి నెరవేర్చలేదు. ఆమె వెయ్యి రకాలుగా చెప్తుంది కానీ ఒక్క పని ఇప్పటి వరకు చేయలేదు. రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఆ ఒక్క ఒక్క హామీ కూడా క్లియర్ చేయలేదు. నేను అది చేస్తా గ్యారంటీలు ఇచ్చింది, దాంట్లో ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమల్లోకి రాలేదు.
అంటే అసలు అభివృద్ధే జరగలేదంటారా తొర్రూరులో ఇప్పటి వరకు ఒక్కటి కూడా?
అసలు ఇప్పటి వరకు ఒక్క అభివృద్ధి జరగలేదండి.
ఉమ్.
ఎందుకంటే ఆమె చెప్తున్నది కానీ చేసే పనులు అలాంటి దొంగ మాటలు మనం నమ్మొద్దు.
ఉమ్.
ఎందుకంటే మేము చెప్తాం, మేము చేసి చూపిస్తాం. ఆమె సీసీ రోడ్డు వేయించలేదు, డ్రైనేజ్ ప్రాబ్లం అది ఉంది, అది పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వచ్చి అన్ని ముసలి కన్నీరు కార్చుకుంటూ నేను అది చేస్తా, నేను సీసీ రోడ్లు వేయిస్తా, నేను లైట్లు చూసుకుంటా, ఇవన్నీ మాటలు చెప్తుంది. ఆమె మాటలు నమ్మద్దు. ఇవాళ మేము మాకు అవకాశం వచ్చింది, మాకు ఎస్సీ రిజర్వేషన్ నుండి ఈ అవకాశం వచ్చింది. దాని తరపు నుంచి నేను పోటీ చేస్తున్నా, నన్ను నమ్మండి. నేను దగ్గరుండి ప్రతి ఒక్క పని చేసే బాధ్యత నాది.
ముఖ్యంగా మీరు గెలిస్తే మీరు చేయాల్సిన అనుకున్నవి, చేయాలనుకున్న పనులు ఏంటి అసలు?
నేను ఒకవేళ నన్ను గెలిపిస్తే నేను చేయాల్సిన పనులు ఏంటిదంటే, సీసీ రోడ్లు ఉన్నాయండి, అవి కొంచెం అవి సీసీ రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది మా సమస్య, లైట్లు ఉన్నాయి, ట్రాన్స్ఫారం ఒకటి ఉంది, సీసీ కెమెరాలు, నేమ్ బోర్డ్స్, ఇవన్నీ చేయించే బాధ్యత నాది.
ఓకే, అలానే మీకు ముఖ్యంగా అయితే మీ హస్బెండ్ గారి సపోర్ట్ ఉంది, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం. పౌరు గత ప్రభుత్వంలో మేము చాలా మాకు మాజీ కౌన్సిలర్ వల్ల మేము చాలా కార్యక్రమాలు చేశామండి. ప్రజలు దగ్గరుండి మమ్మల్ని నిలబెట్టి ఇక్కడ చాలా మాకు సపోర్టివ్గా ఉన్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ ఎలక్షన్లో మాకు అపోజిషన్ గవర్నమెంట్ మాత్రం మాకు చాలా ప్రెషర్ పెడుతున్నది. అయినా కానీ మేము తట్టుకున్నాము, నిలబడ్డాము. పోలీసు వాళ్ళని మా ఇంటి చుట్టూ పెట్టడము, మమ్మల్ని శారీరకంగా మానసికంగా చాలా ఒత్తిడికి లోన్ చేస్తున్నా కానీ మేము నిలబడ్డామండి. ప్రజల సపోర్ట్ మాకు ఖచ్చితంగా ఉన్నది. అవతల పార్టీ వాళ్ళ ప్రత్యర్థులకు మాత్రం గట్టిగా బుద్ధి చెప్పే రోజు ఉన్నది. ప్రజలు తిరగబడ్డారు. ఆల్రెడీ గాలి వీస్తూనే ఉన్నది. బీఆర్ఎస్ గవర్నమెంట్ కావాలని కోరుకుంటున్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని అందరూ ఖచ్చితంగా మాత్రం కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి అందరు ప్రజల మన్నన మాకు ఖచ్చితంగా ఉన్నది. ఆరు గ్యారెంటీలు మాత్రం ఇప్పటి వరకు అవన్నీ అబద్ధపు మాటలు, ఇంతవరకు వాళ్ళు ఒక్కటి కూడా నిలబెట్టలేదు. ఇరవై మహిళలకి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. గ్యాస్ ఇస్తానన్నారు, గ్యాస్ సిలిండర్కి ఇస్తానని చెప్పేసి అమౌంట్ అన్నారు, ఇంతవరకు ఇవ్వండలేరు. ఫెయిల్యూరు. మహిళలకి ఫ్రీ బస్ అని పెట్టేసి అబ్బాయిలకి ఎక్కువ ఛార్జీలు పెంచిండ్రు.
ఫ్రీ బస్ అని,
ఇంతవరకు మాత్రం అవన్నీ బూటకం మాటలు.
తులం బంగారం,
దయచేసి బుద్ధి చెప్పే రోజు వచ్చింది, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. దయన్న కావాలని కోరుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వలేదు. రైతు బంధు అన్నారు, రైతు బంధు ఇవ్వలేదు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకము మన కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టినాయే, ఇప్పుడు మాత్రం ఇంతవరకు ఇచ్చిన ఏం లేదు.
సీసీ లైట్స్, లైట్ ఇప్పటి వరకు.
తులం బంగారం అని చెప్పేసి అని అన్నారు, ఆ తులం బంగారం కూడా ఎగరగొట్టారు, గాలికి వేసిన మాటలే. వాళ్ళు ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలే, అవి కాలపరిమితం కాదు, అవన్నీ గాలిపూట మాటలే. వాళ్ళని దయచేసి నమ్మద్దు. ఆల్రెడీ బుద్ధి చెప్పే రోజు వచ్చింది. ప్రజలు తిరగబడుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎలా అయితే తిరగబడ్డారో ఇప్పుడు ప్రజలు కూడా తిరగబడ్డారు. దయన్న నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. మళ్ళీ వచ్చేది మన గవర్నమెంటే, మన కేసీఆరే కావాలనుకుంటున్నారు. దయచేసి మంచితనానికి సపోర్ట్ ఇవ్వండి, పెద్దపీట ఇవ్వండి. ర్యాలీ నిన్న జరిగిన ర్యాలీతో చెప్పవచ్చు. నిన్న తొర్రూరుల దగ్గర దగ్గర ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు ప్రతి ఒక్కరు దయన్న ఇచ్చిన హెల్మెట్తోని ఘనంగా వార్డు వార్డులో ప్రతి ఒక్కరు బైక్ ర్యాలీ కూడా చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రజల చైతన్యం వచ్చింది, ఇంకా రావాలి.
దయచేసి మంచితనాన్ని ప్రోత్సహించండి. మేము యూత్ అండి, నేను ఎంటెక్ కంప్లీట్ అయ్యాను, నేను నా భార్య బీటెక్ కంప్లీట్ అయింది. దయచేసి గ్రాడ్యుయేట్ యూత్ యూత్ వరకు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటేనే మన సమాజం మెరుగుపడుతుంది.
ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు ఇద్దరు.
ఇంకా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. ఇప్పటి వరకు కోటి రూపాయలు పనులు చేసుకున్నాం మనం గత మాజీ కౌన్సిలర్తోని. కోటి రూపాయల పనులు, సీసీ రోడ్లైనా కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ ఫెసిలిటేషన్ కానీ, మిషన్ భగీరథ అయినా కానీ, ఎక్కడ బోర్ లేకపోతే పాయింట్ అక్కడ ఇబ్బంది అయితే బోర్ వేయించి దగ్గర నుంచి చేసుకున్నాం. గత ప్రభుత్వంలో పదహారు వార్డులలో లంచం తీసుకోకుండా పనిచేసిన వార్డు అంటే మన ఒక్క వార్డే, బాధ్యతగా చెప్తున్నాము. గత ప్రభుత్వంలో ఐ ఐదు సంవత్సరాల ముప్పై ఏడు ఇల్లులు కట్టినాము. ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఇల్లు కట్టించినామండి. ఇప్పుడు అదే కంటిన్యూ చేయాలంటే ద- దయచేసి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుని ఓటిస్తేనే దాన్ని మేము కంటిన్యూ చేయగలుగుతాము. మోసపూరిత మాటలు, ఈ కాళ్ళబేరాలు వచ్చే పార్టీలు మనకు వద్దు. ఏడ్చేటోళ్ళు, ఈ ముసరి కన్నీళ్ళు పెట్టేటోళ్ళు మనకు వద్దు. దయచేసి మా మీద నమ్మకం పెట్టిన ప్రతి ఒక్క ఓటర్కి మా ధన్యవాదాలు. మేము రుణపడి ఉంటాము. మీకు సేవ చేసే భాగ్యం ఇప్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ వాళ్ళకి మా కృతజ్ఞతలు. మేము ఎప్పుడు రుణపడి ఉంటామండి. నమస్కారం.